శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతీ నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మనస్శివ సంకల్పమస్తు వైదిక శ్రీ విద్యాపీఠ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. నేడు నేను మీతో పంచుకోవాలనుకున్నటువంటి అంశము గుప్త నవరాత్రులు. మనకి అతి చేరువలో ఉన్నటువంటి రాబోతున్న మాసము మాఘమాసము. ఈ మాఘమాసంలోనే మొదటి తొమ్మిది రోజుల్ని మనం గుప్త నవరాత్రులుగా పరిగణించి దేవీ ఆరాధన చేయడం అనేది అనాదిగా వస్తున్న ఒక సాంప్రదాయం. అయితే ఒక సంవత్సర కాలంలో మనకి ప్రకటిత నవరాత్రులు రెండుగా ఉంటాయి. అవి ఒకటి వసంత నవరాత్రులు, ఇవి చైత్రమాస శుక్లపక్ష పాడ్యమిగా మొదలయ్యి నవమితో పూర్తి అవుతాయి. అలాగే రెండవది శరన్నవరాత్రులు, ఇవి ఆశ్వయుజ శుక్లపక్ష పాడ్యమితో మొదలయ్యి నవమితో పూర్తి అవుతాయి. ఈ రెండింటినీ కూడా ప్రకటిత నవరాత్రులు అని మనం పరిగణన చేస్తాం. అయితే చాలామందికి తెలియనటువంటి, ప్రకటితము కానటువంటి మరో రెండు నవరాత్రులు ఉన్నాయి. అవి అతి రహస్య తీవ్రతర శక్తివర్షిత నవరాత్రులు. వాటినే మాఘమాస నవరాత్రులు మరియు ఆషాఢమాస నవరాత్రులు అంటారు. ఇందులో ఇప్పుడు మనకి అతి చేరువలో ఉన్నటువంటి నవరాత్రులు మాఘ నవరాత్రులు. ఈ మాఘ నవరాత్రులకి అధిష్టాన దేవత రాజ్యశ్యామల. రాజ్యశ్యామలాదేవి అంటే మనందరికీ కూడా చాలా సుపరిచయం ఉన్నటువంటి లలితా సహస్రనామాల్లో ఒక మూడు శ్లోకాల్లో చెప్పినటువంటి గేయచక్ర రథారూఢ మంత్రిణీ పరిసేవిత, ఇదొక పాదం. అలాగే మంత్రిణ్యంబ విరచిత విషంగ వదతోషిత అని ఉంటుంది. కొన్ని సందర్భాల్లో దీన్ని విశుక్ర వదతోషిత అని పరిగణలోకి తీసుకుంటారు, అది పాఠ భేదము. అలాగే ఇంకొక నామం కూడా ఉంది, మంత్రిణీన్యస్య రాజ్యధూ.
ఈ రకంగా ఒక మూడు సందర్భాల్లో శ్యామలాదేవి గురించి మనం లలితా సహస్రనామంలో చదువుతూ ఉంటాం, అలాగే వింటూ ఉంటాము, అలాగే తెలుసుకున్నటువంటి సందర్భం కూడా ఉంది. ఈ తల్లి భండాసురుడి యొక్క వధ సందర్భంలో లలితా పరమేశ్వరి చేస్తున్నటువంటి యుద్ధానికి ఉపక్రమించినటువంటి సందర్భంలో విశుక్రుడు అనేటటువంటి రాక్షసుణ్ణి శ్యామలాదేవి వధించింది అని మనకి తెలియవస్తుంది. ఇప్పుడు ఈ శ్యామలా నవరాత్రి ఈ మనం ఇప్పుడు చెప్పుకున్న నాలుగు నవరాత్రుల్లో ఒకటి. ఈ నవరాత్రుల్లో శ్యామలాదేవిని లేతే మాతంగి, మనం శ్యామలాదేవి అంటాము, మాతంగి అని కూడా అనవచ్చు. మాతంగి రూపంలో ఈ శక్తిని ఆరాధన చేస్తూ ఉంటారు తొమ్మిది రాత్రులు. ఈ తొమ్మిది రాత్రుల్లోనే మనకి పంచమి తిథి చాలా విశేషమైనటువంటి తిథి. ఆనాడే మనం వసంత పంచమి అని జరుపుకుంటూ ఉంటాం. ఇది చాలామందికి తెలిసిన విషయం. ఆ రోజు సరస్వతి పూజ చేయడం, పిల్లలకి విద్యాభ్యాసం చెప్పించడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ తొమ్మిది రాత్రుల్లోనే మనకి రాధా సప్తమి అని మనం ఇంతకు మునుపు చెప్పుకున్నట్టుగా సూర్య భగవానుడి యొక్క ఆవిర్భావ దినము అంటాం మనం. అదే మనం చేసుకునేటటువంటి సప్తమి, రథసప్తమి. అలాగే భీష్మ అష్టమి అని కూడా వస్తుంది మనకి. ఈ మూడు కూడా ఈ నవరాత్రుల్లో కలిసినటువంటి విశేషమైనటువంటి తిథులు. ఇప్పుడు ఈ రాజమాతంగి దేవతని లలితాదేవి యొక్క మహామంత్రినిగా పిలుస్తారు. ఈమె అంటే ఈ దేవతే ఈ దశ మహావిద్యల్లో కూడా తొమ్మిదవ దేవతగా పరిగణింపబడుతుంది. ఈ తల్లి లలితా త్రిపుర సుందరీ దేవి యొక్క చేతిలో ఉన్నటువంటి చెరకు విల్లు యొక్క ఊర్ధ్వభాగం నుండి ఆవిర్భవించింది అని నమ్ముతూ ఉంటారు. ఈవిడ్నే వేదమాతగాను ఆది దేవతగాను కూడా పూజిస్తూ ఉంటారు. భండాసురుడి వధ సందర్భంలో ఈ రాజమాతంగేశ్వరికి లలితా త్రిపుర సుందరి మహామంత్రినిగా ఆమె యొక్క రాజముద్రని ధరింపజేసింది అని మనకి ఈ లలితాపాఖ్యానము ఇలాంటి వాటిల్లో మనకి తెలియవస్తుంది. అలాగే ఇప్పుడు ఈ రాజ్యశ్యామల ఆరాధన ఎలా చేయవచ్చు? ఈ రాజశ్యామల్ని ప్రధాన దేవతగానే మనం ఆరాధన చేయాలా, లేకపోతే ఈ దేవతకి ఇంకేమన్నా విశేషమైనటువంటి రూపాలు ఉన్నాయా అంటే, ఈ తల్లిని ఈ రాజశ్యామల మూలమంత్రంతో పాటు ఈ శ్యామలాదేవిని హసంతి శ్యామల అని, సుఖశ్యామల అని, సారిక శ్యామల అని, వీణాశ్యామల అని, వేణుశ్యామల అని, అలాగే అంగ ఉపాంగ దేవతలుగా లఘుశ్యామ, వాగ్వాదిని, నకులీ సరస్వతి ఇలా పూజ చేస్తూ ఉంటారు వివిధ రూపాల్లో. మనందరం చూస్తూ ఉంటాం చాలా సందర్భాల్లో. కాళిదాసు అమ్మవారిని మాణిక్య వీణా ముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మాహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి అని కీర్తించారు. ఇలా కీర్తించినటువంటి ఈ తల్లి చేతిలో పాశం, ఖడ్గం, అంకుశము, ముసలము, తెల్లని తామర పుష్పాల మాల, కదంబ పూలతో పాటు రెండు చిలుకలు ఉంటాయి. ఈ తల్లి చేతిలో రూబీరత్నంతో అలంకరించినటువంటి వీణ వాయిస్తున్నట్టుగా ఉండేటటువంటి స్వరూపాన్ని వర్ణిస్తూ ఉంటారు. తల్లి చెవులకి శంఖాకారపు చెవి వాసనలు ధరించి, చంద్రకళను కిరీటంగా ధరించి రాజసింహాసనం మీద ఆసీనంగా ఉంటుంది ఈ తల్లి. ఇప్పుడు ఈ తల్లి యొక్క చేతిలో మనం చూస్తున్నటువంటి ఈ వివిధ వస్తువుల యొక్క ప్రాధాన్యతను కనుక గమనిస్తే మనకి ఆకుపచ్చ రంగు జ్ఞానానికి ప్రతీకగా, చేతిలో ఉండేటటువంటి వీణ సంగీతానికి ప్రతీకగా, అలాగే ఈ చిలుకలు మన మాటకి ప్రతీకగా, పుష్పధనస్సు కళలు మరియు విజయాలకి ప్రతీకగా, పాశం ఆకర్షణకి, అంకుశం నియంత్రణకి, అలాగే చెరకు భౌతిక కోరికలకి, వీటిల్ని ప్రాధాన్యతగా ఈ వస్తువులు మనకి గోచరిస్తున్నాయి. ఇప్పుడు ఈ తల్లిని మనం మాఘ నవరాత్రుల్లో పాడ్యమి లగాయుతూ నవమి వరకు ఉపాసన చేయడం వల్ల వచ్చేటటువంటి ఫలితం ఏంటో చూద్దాం. ఈ శ్యామలాదేవిని అతి భక్తి విశ్వాసంతో కనుక మనం పూజించినట్లయితే ఏ విద్యార్థులైతే విద్యలో వెనకబడి ఉంటారని మనం భావన చేస్తూ చింతకి గురవుతుంటామో ఆ విద్యార్థులు విద్యలో ముందంజ వేయడానికి చాలా అవకాశం ఈ తల్లి ద్వారా, ఈ తల్లి ఉపాసన ద్వారా మనకు కలుగుతుంది. అలాగే ఈ తల్లి ప్రధానంగా రాజ్యాధికారాన్ని, ఉద్యోగ అధికారాన్ని, అలాగే వ్యాపారులకి వ్యాపార విజయాల్ని సాధించి పెట్టేటటువంటి వరాన్ని కూడా ప్రసాదిస్తుంది. కాబట్టి రేపు మనం వస్తున్నటువంటి ఈ మాఘ నవరాత్రుల్లో పాడ్యమిలగాయతూ నవమి వరకు ఈ తొమ్మిది రోజులు కూడా మనశివ సంకల్పమస్తు వైదిక శ్రీ విద్యాపీఠంలో ఈ తల్లి యొక్క పూజ, అంటే విశేషమైనటువంటి పూజ, అలాగే మూలమంత్ర జపము, తర్పణము, హోమము సంకల్పించి ఉన్నాం. దీనికి గాను నేను మీకు ఒక బ్రోచర్ కూడా పెట్టి ఉన్నాను. మీ మీ అవకాశాన్ని బట్టి ఈ నవరాత్రుల్లో మీ వంతు సహకారాన్ని అందిస్తూ ఆ తల్లి కరుణా కటాక్షానికి పాత్రలు కాగలరు అని ఆశిస్తూ సర్వం శ్రీ మాతా చరణారవిందార్పణమస్తు.